అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మీలాదున్నబీ ఇస్లాంలో అతి ముఖ్యమైనటువంటిది, అది లేకపోతే ఇస్లాం ధర్మం లేదు అన్నట్టుగా జరుపుకుంటున్నటువంటి మా ముస్లిం సోదరులు, నిజంగా ఇది అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త కోసమే చేసేటట్టయితే, ఇస్లాం పట్ల ప్రేమతో చేసేటట్టయితే నమాజులు, ఉపవాసాలు, జకాతు, హజ్ ఇది కదా పాటించవలసినటువంటిది, ఇవి కదా ఇస్లాంలో తప్పనిసరి అని నేర్పించటం జరిగింది. ఒకవేళ మీలాదున్నబీ ఇస్లాంలో ఒక బాధ్యత, ఒక ఫరజ్ లేదా ఒక సున్నత్, ఒక సాంప్రదాయం అని చెప్పుంటే ఖచ్చితంగా వదిలేసేవాళ్ళు. ఎందుకంటే నమాజులు చదవండి అని ప్రవక్త గారు ఖుర్ఆన్ చదివి వినిపించారు. అకిమిస్సలాత లిజిక్రి, నా కోసం మీరు నమాజులు స్థాపించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఆ నమాజులు ఎగ్గొట్టేశారు. అకిమిస్సలాత ఆతు జకా, మీరు నమాజులు స్థాపించండి, జకాతు కూడా చెల్లించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. హరాం అయినటువంటి వడ్డీ వ్యాపారం చేయడానికైనా సిద్ధపడుతున్నారు కానీ జకాత్ అన్న పద్ధతిని పూర్తిగా మర్చిపోయారు. ఫమన్ షహిద మిన్కుము షహర ఫల్యసుమ్హు, ఎవరైతే రంజాన్ నెలవంకను చూస్తారో ఉపవాసాలు పాటించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. రంజాన్ వస్తే చాలు ముస్లింలు భయపడిపోతున్నారు, ఎక్కడ ఉపవాసాలు ఉండాలో అని. ఒకవేళ ఈ మీలాదున్నబీ తప్పనిసరి అని ప్రవక్త గారు అనుంటే ఖచ్చితంగా వదిలేసేవాళ్ళు. కాదు, అలా చేయటం లేదు, ఎగబడి మరి మీలాదున్నబీ చేస్తున్నారు. ఎవరైతే మీలాదున్నబీ చేయటం లేదో వారికి ప్రవక్త గారి పట్ల ప్రేమే లేదు అన్నట్టుగా ఎవరైతే భావిస్తున్నారో వాళ్ళు చేయాల్సిన పనులేంటి, చేస్తున్న పనులేంటి? ఈ ఆజ్ఞలు అనుమతులు అల్లా మరియు ఆయన ప్రవక్త దగ్గర నుంచి లేకపోతే గనక వీటికి అద్దు అదుపు అంటూ ఏమీ ఉండవు. ఇవి కోడి గుడ్ల లాంటివి, ఒకదాని తర్వాత ఒకటి పుట్టుకొస్తూనే ఉంటాయి. మీలాదున్నబీ కేవలం ప్రవక్త గారిపై ఉన్నటువంటి అభిమానంతో ఆయన చరిత్రను చెప్పుకుందాము, ఆయన జీవితం గురించి చెప్పుకుందాము అని ప్రవక్త గారు మరణించిన నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఒక సభలు ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత ఆ సభల లోపల సంతోషంగా లడ్డూలు, బూందీలు, మిఠాయిలు ప్రారంభించారు. ఆ తర్వాత జెండాలు పాతి పెట్టడం, జెండాలు పట్టుకొని ఊరూరా తిరగటం ప్రారంభించారు. ఆ తర్వాత దానికి హద్దు అదుపు లేదు. ఈ రోజు మన ముస్లిం పిల్లలు బైక్లు వేసుకొని హైవే రోడ్ల మీద, మామూలు రోడ్ల మీద అడ్డగోలుగా బండ్లు నడుపుతూ తమ ప్రాణాలు తామే పోగొట్టుకుంటున్నారు. ఇది హరాం పని. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మీరేదన్నా ప్రాంతంలో మీరెక్కడన్నా రోడ్డు మీద నడుస్తున్నారు, అలా నడుస్తున్న సమయంలో గుచ్చుకునే వస్తువులు ఏదన్నా కనిపించాయి, అవి తీసి పక్కన పెట్టారు అంటే విశ్వాసంలోని అత్యంత చిన్న భాగమైన రవ్వంత విశ్వాసము మీలో ఉంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇబ్బంది పెట్టే గుచ్చుకునే కోపుగా ఉన్న వస్తువులు కనిపిస్తే, గాజు పెంకులు కనిపిస్తే, గుచ్చుకునే వస్తువులు రాళ్ళు కనిపిస్తే తీసిని పక్కన పడేయాల్సింది పోయి మన ముస్లింలే రోడ్డుకి అడ్డంగా నిలబడుతున్నారంటే ఎంత హరాం పని చేస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లా తఖుదు ఫి తురకాత్, మీరు రోడ్ల మీద కూర్చోకండి. ఒకవేళ ఫైన్ అబైతుం, ఒకవేళ మీరు కూర్చోవాలి అని అనుకున్నట్లయితే ఫాతు తరీక హక్క, దారికి ఉన్నటువంటి హక్కులు చెల్లించండి అని అన్నారు. ఏంటా దారి హక్కులు? ఎవరన్నా దారి దారికి ఒక మూలను కూర్చోవాలి, వచ్చిపోయే వాళ్ళకి మంచి చెప్పాలి, చెడు నుంచి ఆపాలి, మార్గం తప్పిన వాళ్ళకి మార్గం చూపించాలి, ఆపదల్లో ఉన్న వారికి సహాయం చేయాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. ఇవన్నీ అట్టిపోయాయో గాని అవే రోడ్ల మీద కనీసం అంబులెన్స్కి దారి ఇవ్వాలి, లేదా హాస్పిటల్కి వెళ్ళే రోడ్ల మీద మనం నుంచోకూడదన్న ఇంగిత జ్ఞానం లేని పిల్లలు మీలాదున్నబీ పేరు చెప్పి ఆ పనులు చేస్తున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, తన తల్లిదండ్రుల్ని తిట్టుకునేవాడు శాపగ్రస్తుడని అన్నారు. ప్రవక్త గారు ఎవరన్నా తన తల్లిదండ్రుల్ని తిట్టుకుంటారా అని సహాబాలు అడిగినప్పుడు ఎవరు అలా తిట్టుకోరు, కానీ ఒక మనిషి గొడవలో ఎదుటి మనిషి తల్లిదండ్రుల్ని తిడతాడు, ఆ ఎదుటి మనిషి ఇతని తల్లిదండ్రుల్ని తిడతాడు, తద్వారా తన తల్లిదండ్రుల్ని తిట్టించుకోవటానికి తానే కారణమయ్యాడు కాబట్టి తను శాపగ్రస్తుడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలాగే మేం చేసే పనులు, చదువులేని మా మూర్ఖ ముస్లింలు చేసే పనులు, ముస్లిం పిల్లలు చేసే పనులు, వీటిని చూసి ఇస్లాంని వాళ్ళు శత్రుత్వంగా భావిస్తున్నారు. ప్రవక్తని తిడుతున్నారంటే అలా తిట్టిస్తుంది మేము, శిక్షకు గురయ్యేది కూడా మేమే. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఇస్లాం ధర్మంలో మీలాదున్నబీ అనేది లేదు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పింది కాదు, ప్రవక్త గారి సహచరులు శిష్యులు చేసింది కాదు. వాళ్ళు మనకు ఆదర్శం కాబట్టి వాళ్ళు ఏనాడు చేయనిది మేము కూడా చేయకూడదు అనేది మూల సూత్రము.